ఫ్రెండ్స్, మా అమ్మ ఇది ఆమె, ఇవి ఇవి మామూలు, ఇవి ఇవి ఆమె కేపీసీ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ మా చెల్లెలు చికెన్ కావాలి చికెన్ కావాలని అడుగుతుంటే, పకోడా కావాలి చికెన్ పకోడా కావాలని అడుగుతుంటే గిన కోళ్ళకు వైరస్ వచ్చింది కదా, అందుకోసమే మా మమ్మీ మరి కోళ్ళకి వైరస్ వచ్చిందని చికెన్తో కాకోకుండా వెరైటీగా గోబీ చేసింది. చూడండి, ఇది మామూలు గోబీ, ఇది ఎగ్ గోబీ, ఇది కేపీసీ టైప్లో చేసింది గోబీ మా మమ్మీ. అది చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా పోటీ స్టార్ట్ చేద్దామా? Ready steady one two three start go.
ఎలాగుందమ్మా టేస్ట్?
ఇలా చూడండి, బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పిల్లలు చూసినారా? ఫస్ట్ నా చిన్న కూతురే విన్ కావాలని వాళ్ళ అక్క ఎక్కడ విన్ అవుతుందో అని ఫస్ట్ ఫస్ట్ వెనక ముందు ఆలోచన చేయకున్నట్లు తింటూనే ఉండదు. మా నిదానం తినమా, నువ్వు విన్ అవుతావులే.
బాగా ఉంది ఫ్రెండ్స్, సూపర్ బాగుంది. నేను విన్నాకనా చెల్లి ఎట్లా చూడండి, వెళ్ళండి. క్యాబేజ్తో చేసింది, క్యాబేజ్తో
క్యాబేజీ కాదు, క్యాలీఫ్లవరా?
కాలీఫ్లవర్తో చేసింది.
భలే ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. వీడియోలో ఎవరు విన్ అవుతారో మీరు కామెంట్స్లో పెట్టండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెరైటీ చేసింది, చాలా బాగుంది. బాగుందంట.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఇది వెరైటీగా చేసింది. హాయ్ ఫ్రెండ్, వెరైటీగా కేబీసీ చికెన్ అడిగారు. యాక్చువల్గా కేబీసీ చికెన్ అడిగితే ఇప్పుడు చికెన్కి కోళ్ళకు వైరస్ వచ్చిందనే ఉద్దేశంతోన మా చిన్న కూతురు నాకు కావాలా కావాలని అడిగితే అదే పని వాళ్ళ అమ్మ కేపీసీ స్టైల్లో వెరైటీగా చేసిందండి. ఈ కేబీసీ టైపు కాలీఫ్లవర్తో చాలా బాగుంది అంటున్నారు పిల్లలు. అలాగే ఆమ్లెట్తో కూడా,
చాలా బాగుంది ఫ్రెండ్స్.
అలాగే ఎగ్స్తో కూడా చేసింది. టేస్ట్ బాగున్నాయి. మన ఫ్రెండ్స్ అగో చూడండి, నా కూతురు విన్ అయిందంటే అప్పుడే ఫస్ట్ చూపిస్తుంది.
వేస్తాను వేస్తాను
ఆ పాప కూడా చూడండి, కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అప్పుడే విన్ అయిందని చూపిస్తుంది. నా కూతురు ఫస్ట్ ఉంది. ఆమె ఫ్రెండ్స్ అడిగింది కేబీసీ చికెన్ కావాలని. ఎలా ఉందమ్మా కేపీసీ చికెన్?
చాలా బాగుంది. నా చదువు వేడి అవుతుంది. వినిగర్ వేసి చూద్దాం.
వెనిగర్ ఇలా బాగుంటుంది. బాగుంది. వెనిగర్తో చాలా బాగుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎవరు విన్ అవుతారమ్మా? చూపి, నీది ఎంత ఉంది, అక్కది ఎంత ఉంది? పక్కన పెట్టుకోకూడదు, తిని చూపియాల అంతా. ఆ అని తిన్నాక అక్కది అయిపోతా ఉంది, విన్ అవుతా ఉంది. అగో జల్లెలు తింటుంది. నీ చూపి.
ఏనా సాస్ కూడా ఉంది. వెనిగరు, సాసు, కేబీజీ మామూలుగా అన్నీ చేసినాం.
ఉందిలే, అట్లా ఉండాలి, ఉండి.
అట్లా.
వా.
కొంచెం తిను తల్లి.
నేనే ఎవరు వినాలా మీరే కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలో అట్లా మన ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాం. Bye bye.